అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించాలని చెప్పేసి కృష్ణమాధవ్ గారు ఆదేశాలు ఇచ్చారు దాని ప్రకారంగా మేము ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి మరి ఈ ధర్నా ఏంటి కారణం అనంటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మ్యాన్ఫాస్ట్లో పెట్టారు వికలాంగులకు నేను ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పేసి ఇప్పటివరకు కూడా మరి ఆరు వేల రూపాయలు మాటే లేదు మరి మరి ఏడు నెలలు అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి ఇప్పటివరకు ఎలక్షన్లు అయ్యి అన్నారు మరి పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మరి వికలాంగులకి జూలై ఫస్ట్ నుంచి ఐదో ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు అదేవిధంగా ఏప్రిల్ నెలలో మాట ఇచ్చారు ఏప్రిల్ నెల ఏరియల్స్ కూడా ఇస్తున్నారు మరి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అదేవిధంగా వృద్ధులకి వితంతువులు వికలాంగులకి మరి మంచంలో ఉన్న డయాలసిస్ పేషెంట్కి పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తా అని చెప్పేసి అన్నారు అదే పక్క రాష్ట్రంలో ఎలా అయితే జరుగుతుందో మన రాష్ట్రంలో కూడా అలానే చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం వికలాంగుల పోరాట సమితి నుంచి అదేవిధంగా మళ్ళీ వికలాంగులకి బ్యాక్లాగ్ పోస్టులు వా ఆ పోస్టులన్నీ కూడా ఏ శాఖల్లో ఇప్పుడు ఖాళీలు అవుతున్నాయి అన్ని ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కాబట్టి ఏ శాఖలో ఉన్న వాళ్ళని ఆ శాఖలోనే ఉంచి ఆ శాఖలోకి ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి హక్కుల పోరాట సంవత్సరం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం వికలాంగులకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైతే వికలాంగులు నిజమైన వికలాంగులు బోల్డ్ అంతమంది ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇప్పించి లేదా ప్లాట్లు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టించి సహాయం చేయాలని చెప్పేసి మరి మహిళలకి ఉచిత బస్సు అని చెప్పేసి పెట్టారు వికలాంగులకి బస్ పాస్ ఇచ్చారు హాఫ్ టికెట్ అని చెప్పేసి అది కాకుండా ఫుల్ బ బస్సులో కూడా ఫ్రీ పాస్ ఇవ్వాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని మరి మరి గౌరవంగా అడుగుతున్నాము మీరు కూడా మా మీద నమ్మకం పెట్టుకొని గౌరవించి మమ్మల్ని వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోరాటం ఆగదు ప్రతిరోజు ఒక చోట ఒక్కొక్క విధంగా అన్ని జిల్లాల్లో ఇదే క్రమంగా రోజు చేస్తూనే ఉంటాము ఇప్పటి నుంచి ఇంకా ప్రతి మండలంలో కూడా టెంట్లు వేసుకొని కూర్చుంటారు ఈ ఈ రోజు జరిగిన దాని గురించి కృష్ణమాధ్య గారికి మళ్ళీ మేము ఫీడ్బ్యాక్ ఇస్తాము తర్వాత సార్ ఏ నిర్ణయం తీసుకోమంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటామని చెప్పేసి హామీ ఇస్తున్నాం వికలాంగులు ఒంటి మహిళలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను వాగ్దానం చేశారు ఇప్పుడు గెలిచి ఆరు నెలలు అయినా కానీ ఇంతవరకు పెన్షన్ పెంచలేదు అదేవిధంగా వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ పేరుకే చెప్పారు దానితో జీవు అమలు చేయట్లేదు వికలాంగులు ఫ్లాట్లు వాటి కొంత వరకు అమలు చేయలేదు వికలాంగులు కూడా ఇస్తారని పింఛను ఆరు వేల రూపాయలను ఆగస్టు ప్రకటించకపోతే అన్ని మండల కేంద్రాలలో నిరసనలు దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఉచిత బస్సు కూడా మహిళకి చెట్టు వికలాంగిస్తామని చెప్పి ప్రకటించలేదు కావున ఈ గవర్నమెంట్ ఇస్తరణ ఇస్తారని మేము అడుగుతున్నాం మీరు గెలవకముందు మా ఓట్లు ఉపయోగించుకున్నారు మీకు ఆరు వేలు చేస్తామని మేము అదే అడుగుతున్నాం మీ మ్యానుపేక్షన్ పెట్టిందంటే డిమాండ్ చేస్తున్నాం అందుకని మీరు ఇస్తున్న ఆరు వేల పెన్షన్ని వెంటనే మంజూరు చేయాలని మేము కోరుతున్నాం చైర్ పక్షులు అదే మా యావసభ అధ్యక్షులు మందా క్రిష్ణ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు నిరసనలు కొనసాగుతాయని జిల్లా అధ్యక్షుగా నేను మనవి చేసుకుంటున్నాను అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించాలని చెప్పేసి కృష్ణమాధవ్ గారు ఆదేశాలు ఇచ్చారు దాని ప్రకారంగా మేము రోజు